అంటే ఇతని అధికారం కోసం, ఇతని అవకాశవాదం కోసం ఎవరి కుటుంబంలోనైనా చిచ్చు పెట్టగలిగినటువంటి సమర్థుడు. స్వయంగా నా కుటుంబంలోనే మరి ఎన్టీఆర్ గారికి, తర్వాత తన పిల్లలకు కూడా కాకుండా చేసిన ఒక దుర్మార్గుడు chandrababu నాయుడు. తండ్రికి కొడుకులకి మధ్య భేదం పెట్టి, తండ్రి నుంచి బిడ్డల్ని వేరు చేసి, తండ్రిని పదవిలోంచి లాగి పడేసినా కూడా నోరెత్తకుండా చేసినటువంటి నీచమైన నికృష్టమైనటువంటి రాజకీయం chandrababu నాయుడుది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో చిచ్చు పెట్టాడు, పచ్చని వైఎస్ఆర్ కుటుంబాన్ని కూడా చీల్చాడు. ఇలా ఇతని అవకాశవాదం ఎన్ని కుటుంబాలను చీలుస్తుందో, ఎంతమంది జీవితాలను నాశనం చేస్తుందో, ఇతని అవినీత ఒక అనకొండలాగా పేరుకొని పోయింది ఒకవైపు. పోనీ ఇతను 5 ఏళ్ల టైంలో కొత్త ఆంధ్రప్రదేశ్కి ఏమైనా మంచి పనులు చేశాడు అంటే ఒక్క మంచి పని చెప్పుకోవటానికి ఒక్కటి కూడా లేకపోగా, దొరికిన చోట దొరికినట్టుగా తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా కొన్ని లక్షల కోట్లు కాజేసి, ఇట్లాంటి వాడు ఇంకా ఉండాలా ఈ సమాజంలో? రాజకీయ సమాజంలో ఈ వ్యక్తి అవసరమా? కుటుంబాలను చీల్చేవాడు, తన అధికార దాహం కోసం ఎటువంటి కుతంత్రానికైనా పాల్పడేవాడు, చివరికి హత్యలు చేయించడానికి కూడా వెనకాడనటువంటి వాడు, అవినీతిలో దోచుకునేవాడు, దోపిడీ చేసేవాడు, ప్రజల్ని ఏనాడు పట్టించుకోనటువంటి వాడు, ప్రజలకు ఒక్క మేలు చేసిన సందర్భం ఏదైనా ఉందా? ఏ ఉందనే ఒక్క వాళ్ళు హైటెక్ అని చెప్తారు, అది కూడా తన